వారికి చిరకాల కోరిక ఉండి అభివృద్ధి కార్యక్రమాల్లో ఇంకేమన్నా చేసేది ఉంటే తప్పనిసరిగా చేద్దామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా వారు సర్పంచ్గా, జెడ్పీటీసీగా, ఇప్పుడు సూర్యాపేట జిల్లా మైనారిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఎంపీటీసీగా మరి ఇరవై నాలుగు గంటలు twenty four by seven Congress పార్టీకి, ప్రజా జీవితానికి జీవితం అంకితం చేసిన వ్యక్తి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మరి అతని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలు, అతని సిన్సియారిటీ, లాయల్టీ, కమిట్మెంట్ అన్ని మేము గుర్తు చేసుకుంటూ, నాకు ఢిల్లీలో అంతర్రాష్ట్ర నదీ జలాల చర్చలున్నా నేను ఆడికి వచ్చిన పెద్దలు జానారెడ్డి గారు వారి అమూల్యమైన సమయం వారు కేటాయించి, కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకమైన పోస్ట్ వచ్చిన లో ఉన్న వారి వారి అమూల్యమైన సమయం కేటాయించి, పెద్దలు చంద్రరావు గారు, కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి గారు, వేదిక అందరు అందరం కూడా అంటే నిజాం పట్ల ఎంత ప్రేమ అభిమానం మాకు ఉందంటే, మరి వారి ఏదేమైనా సరే వారికి సంతాపం వారికి కుటుంబానికి తెలియజేసి, తప్పనిసరిగా మేము వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా అండదండలుగా సహాయ సహకారాలుగా ఉంటాం ఉంటామని చెప్పడానికి, వారి కుటుంబంతో మా సంఘీభావం తెలియజేయడానికి కూడా ఈ కార్యక్రమం కోసం ఏ- ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చిందంటే నిజాంకి ఎంత మంచి పేరుందో మీరందరూ కూడా మనందరికీ కూడా స్పష్టమవుతుంది. మరోమారు నేను మా సంతాపం, సానుభూతి తెలియజేస్తూ, భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలిగించాలని, నిజ- నిజాం పేరు చిరస్థాయిగా ఉండేటట్టుగా తప్పనిసరిగా ఒక చిహ్నంగా ఆ ఊర్లో ఏదో ఒకటి లేదా మండలంలో ఎక్కడో చేద్దామని చెప్పి మీ అందరికీ పిలుపునిస్తూ మీ అందరికీ నా ధన్యవాదాలు. జై హింద్, జై.